నాయనా అన్నగారులాలా, ఏం బండికి పోవాలా అనుకుంటే ఏడన్నా ఒక ఒక పది అర్ధ గంట ముందుగలగా ఎలబారి సాయంలా. ఏం మీకు రోగాలా? పోయి నిమ్మలంగా పోండి నాయనా. జనాలు చూసేట్లుగా ఉబ్బుబ్బి తోలి పోయి ఆ బక్కబాలు పడిపోయి ఆ బల్ల పడి సచ్చి బండ్లు ఆ బల్ల అంతా ఒక యాడ చూడి పడినోళ్ళు ఆడ సస్తా ఉంటే మీరు చెడేది కాక ఎదటోళ్ళని కూడా చెడిపేస్తా ఉన్నారే. ఏం మీ యాత్రలు మీ యాత్రలు మిమ్మల్ని ఎత్తుకుపోనా అని ఒక అర్ధ గంట ముందుగా ఎలబారి నాశనమై పోయి నిదా నిమ్మలంగా వచ్చి సాయండి ఇండ్లకి. ఏం మీకు రోగాలు వచ్చింది అయ్యా? ఏడ ఏడ చూడి అసలు ఇట్లా ఏం మీకు అంత రోగాలు వచ్చింది మీకు? మీ మగాలు మీ మీరే పెట్రోల్ పోసినాము, బండ్లు సంపాదించేసినాము అని చెప్పి ఉబ్బుబ్బి ఉబ్బుబ్బి బండ్ల మీద పనుకొని తోలుతారయ్యా. ఈ ముండ బండ్లు ఒకటి వచ్చి ఇప్పుడు ఏడ చూడి కుప్ప కూల్చేస్తా ఉన్నారు. వీళ్ళు చెడేది కాక ఎదుటోళ్ళని కూడా మతి లేకుండా తోలేది. ఏమిటికా మళ్ళా తాగల్లా ఎగిరిపడి ఇండ్లకు పోయి తీసుకుపోయి తాగి సాయండ్రా మీ మగాళ్ళు ముయ్యా. ఎందుకు హాస్టల్ ఇంట్లో అవి సస్తారో అయ్యా? మీరేమో పాడై పూడిచిన ఇంట్లో బిడ్డలు పెళ్ళాలు ఏమవుతారో, ఏం కూడు కూరుస్తారు మిమ్మల్ని చూసి మళ్ళా ఏడల్లా మీ మగాని వచ్చి వాళ్ళు ఏమిరా నీ ముండమాయా పోతివే ఇంక మా గతి ఏమేని ఇదే వాడికిలో అయ్యా. నిమ్మలంగా అంత కడి తిని అంత ఒక్క ఆకు తీసుకొని వాళ్ళ దగ్గర సంతోషంగా పోయి నిదానంగా పోయి నిదానంగా వస్తే మీకు రోగాలా? ఏమయ్యా పౌరులు జనాలు చూసే కొద్దీ ఇంకా జోరు ఇంకా జోరు దోలేదు. పెట్రోల్ మా మేమే పోసినాము, మాదే బండి పోతా ఉంది అని. ఏమిటి మీకు వచ్చింది మీ మీ మొగాలు మూసేనా అని? అయ్యా ఇండ్ల కాడ ఆడోళ్ళకి నష్టము, ఎదటోళ్ళ నష్టము, ఎంతమంది అలుకూలం పట్టిపోతా ఉన్నారు దేశం మీద. అయ్యా నిమ్మలంగా పోయి సాయంలా నిదానంగా మంచి గుణంతో మంచి నిమ్మలంతో పోతే ఆ భగవంతుడు కూడా కాస్తాడు మీకు. ఇట్లా ఉత్తాలంగా పోతా ఉంటే భగవంతుడు కాయుడు. ఎప్పుడు ఆ భార్య బెడ్లు వాళ్ళ రొమ్మను రాళ్ళు ఎత్తిడిసి ఎత్తుకుపోయి ఉండేదంతా తాగిడిసి పోయి ఎగిరిపడి సస్తా ఉంటే జనాలు ఎట్లయ్యా? ఏం కూడు కావాలో మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళు మీరు పోతే వాళ్ళ గతి ఏం కావాలో చెప్పండి. ఏమప్పా నిమ్మలంగా తిని నిమ్మలంగా పోయి ఏదో పైన పనులు చూసుకొని ఇంటికి వెళ్ళబారు వస్తే అది ఒక తృప్తి, అది ఒక మనసు, అది ఒక బండి, అది ఒక వాడు ఒక మానవుడు. ఇదేం యాడు సూడి పోయి గుద్దేయడమే. వీళ్ళు చెడేది కాక ఎదటోళ్ళు కూడా పూడల్లా. బిడ్డ పాప కందమ్మ గారు ఏం గతి కావాలా? కాళ్ళు పోయే వాళ్ళని చూస్తావా, చేతులు ఇరిగే వాళ్ళని చూస్తావా?
కన్నులు పోయే వాళ్ళని చూస్తావా? ఎవరిని చూస్తాం? ఈ ముండ బొండ్లు ఒకటి సంపాదించి ఇది ఆ లేకనే చేసేస్తే నాశనం. ముందు కాలంలో నడుచుకొని పోయి నడుచుకొని వస్తా అంటే ఈ కూతల్లో ఈ ఆర్భాటాల్లో అయ్యా ఈ ముండ బొండ్లు యాడు చూడి పుడుకో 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 నాశనం పట్టిచ్చేస్తా ఉన్నారు దేశమే. బిడ్డ పాపల్ని అన్యాయం చేసేస్తా ఉన్నారు. ఏమయ్యా ఈ ముండ బొండ్లు సంపాదించి పుంగనూరులో కూడా ఈ పక్కంటే ఆ పక్క పోయే అయ్యలేదు. ఈ వీళ్ళు సొగుసులే చూడను సరిపోతుంది అయ్యా, దాటుకునే అయ్యలేదు అయ్యా. అంత ఒత్తు అంత ఉప్పలం ఏంటికి నాయనా? భగవంతుడు వారసుడు పూడుస్తారు నడింతురానా. కొంచెం అనుకోగా బండ్లు తోలి అనుకోగా బతికేది నేర్చుకోనా. ఎందుకో ఏంటికి మానవ జన్మానికి అన్నీ తెలుసునే, ఎందుకు ఏరిలో పడతా ఉన్నారు చెప్పండి అయ్యా. ఎన్ని గొడవలు ఎన్ని రాతలు చూడాల మళ్ళా. పైన వాళ్ళు అట్లన్నా ఒకే దెబ్బతో పాడైనా పూడిస్తే అదే ఒక కడుపు మంట లేకుండా ఎత్తిపోయి అక్కడ కాల్చేసేదో లేదు పూడ్చేసేదో ఏడనవుతావా ఏదో ఒకటి అవుతుంది. ఈ గోళ్ళంతా చేసేవాళ్ళు ఎవరు మళ్ళీ మీకు అయ్యా? ఏమయ్యా ఈ పక్కంటే ఆ పక్క ఆ పెట్రోల్ బంకాడ కానీ పోయి దిగేస్తే భగవంతా ఏడ మనం దాటుకొని పోయేది ఆ పక్క. ఒకదాని అనుకో ఒకటి ఒకదాని అనుకో ఒకటి మనుషులు పోయే పని లేదు ఈ పక్క ఆ పక్క. ఏమి ఆ టౌన్లో ఇంకా పెద్ద టౌన్లో తోలితే ఇంక ఎట్లా తోలేరు మీరు? ఏమబ్బా ఈ కూటికి ఈ నీళ్ళకే ఈ పాటలు పడి సస్తా ఉన్నారే, ఇంకా బుద్ధి రాలేదా జనాలకే అయ్యా? అనుకోగా పోనైనా మీకు పుణ్యం ఉంటుంది. ఉండి ఎదటోని కూడా చెడిపోయేద్దండ మీరు పోయే మూమెంట్లో. ఏమే చూసుకొని పారాడండి కొంచెము, హెచ్చుగా హెచ్చు వాసాలు వద్దు. పెట్రోల్ వా మెకానిక్లు ఏం పోసి పెట్రోల్తో పొట్టేకి డబ్బా ఎంత పోస్తే అంత పోతా ఉంటుంది. అదేమో అడ్డకొండకు చూపిస్తుంది, ఎత్తిపోయి ఆడ దించేతాము వీళ్ళని, అది పోతూ ఉంటుంది. దాన్ని ఓపికగా పట్టుకొని నిమ్మలంగా ఏం భగవంతా ఎలబారిండా నా బండి ఎక్కుతా ఉండా, దేవుడే నువ్వే దిక్కు స్వామి అని అన్నా అంటారా? జనాలను చూస్తూ ఉంటే ఇంకా ఉబ్బిబ్బి దోలుతారే, ఏం మీకు రోగాలా ఏమిటికా ఉబ్బాటమో ఆ తోలాటమో అయ్యా? ఏమిటికి నాయనా జోరుగా పోకుంటే ఏమన్నా ఆడ లగ్నం మించిపోతుందా అయ్యా? ఏమైనా పనికిరాదు నాయనా ఈ ఇట్లా ఇంత ఆత్రము ఇంత గోళ్ళు దేశం మీద పెట్టద్దండ. ఏమే మానంగా కొంచెం మానం మీద దిష్టి పెట్టుకొని తోలండ బండ్లు. ఏమిటికి అప్పటికప్పుడే ఇంకా అర్ధగా ఓ పది నిమిషాల్లో పుంగనూరులో పని ఉంటుంది. ఎప్పుడో ఇంక రెండు నిమిషాల్లో పోయి పుంగనూరు పడిపోవాల. దావుల్లో ఎవరు ఏమన్నా అయిపోయినా యాడ పాడైపోయిన అడ్డమొచ్చిన వాళ్ళు కూడా తొక్కించుకొని పోవడమే అయ్యా. ఇదే కూడు ఏం అన్యాయమయ్యా, ఏం అన్యాయమయ్యా, జనాలకి ఏమయ్యా వస్తూ ఉండేది పోగాలం. ఈ కూట్లో పారాడుతూ ఉన్నారు. లోకం చూసి పారాడరా పారాడదా అయ్యా? అసలు అర్థం ముందు ఏడైపోతుందో ఆ ముండ బ్యాందీ షాపుల్లోనే అర్థం పోతాయి సస్తా ఉన్నారు. ఏడా కాదు ఎత్తుకొచ్చి దించుతా ఉన్నారు. ఆటికి బండ్లతో కాలాదే బండ్లతో దించుతా ఉన్నారు కదయ్యా రూములకి. అప్పటికి సాల్లా వాళ్ళేం సచ్చారా? ఏమబ్బా మీ పానాలు అంత ఆత్రము ఏమిటికప్పా నాయనా? చూడే చెప్పేది చెప్తా ఉండా, ఏమే నిదానంగా పోండా. ఇది ఏ పొద్దు జరిగిందా? అది జరిగినా ఏమన్నా నువ్వు బండి ఎత్తుకున్నట్లుగా ఉండవా, ఇంకెవరన్నా బండి ఎత్తుకున్నట్లుగా ఉండారా? వచ్చి ఇంక మిమ్మల్ని నాలుగు నాలుగు పెరకును ఎస్ఐ కూడా మీ దెబ్బల్లో ఉంటే మిమ్మల్ని అట్లా కొట్టి చంపేది వాళ్ళు దాన్ని. ఇంకెత్తిపోయి వాళ్ళు వచ్చిన నేరానికి ఇంకెత్తిపోయి బండ్లు ఆడేసి అన్ని మీదో పుణ్య మీదో ఇంక వాళ్ళకి ఇంగడించుకుంటే అది తీర్దు. కొట్టపెట్టుల్లో తీ చేయకుంటే తీర్దు. ఏ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళేమో వాళ్ళేమో ఎగిరిపడి సచ్చారా మీ దగ్గర? మీరు బాలే బాల్లో పోలీసు వాళ్ళు దాన్ని యాటికయ్యా కావిలు ఉంటారు. ఏదో ఒక అవినీతిగా నీతిగా పోతా ఉంటే వాళ్ళు ఏదో కర్మధర్మము చేసిన వాని ఏం చెప్పాలో చెప్తారు. నాలుగు బాగా మించిన నాలుగు ఎరగ దెంగి పంపిస్తారు. యాటికి ఇడిచిపోయి దినానికి దినాము అదే కూడి పట్టిపోతా ఉంటే ఏం వాళ్ళు దాన్ని ఏం సచ్చారా? చాలా మన పుంగనూరులో ఉండే పోలీసు వాళ్ళకు కూడా దు మనుషులు చాలా వీళ్ళు చేసే పనులకి ఇంకా పరా దేశం నుంచి దింపితేనే వీళ్ళు పడే బాళ్ళకి. ఇంకా ఆ స్టేషన్లో కూడా జనాలు చాలరు పాపం. పోలీసు వాళ్ళు ఏం చేశారు వాళ్ళు దాన్ని? ఎన్ని తావులకు పోయి చచ్చారు వాళ్ళు దాన్ని? అయ్యా నిద్ర లేస్తే వాళ్ళకి టయానికి పిండాకుడు తినేకి బిడువు ఉండదు. ఏమే వాటికి జాతి ఎత్తుకొని అంటుకుంటా ఉంటాడు పీకేసుకొని పుంగనూరులో కూడా. ఏం మానవీయన ముందే జనాలకి? ఏమయ్యా ఇక్కడ పెట్టద్దండి బండి ఇంటి ఇంకా అతికన్నా ఎత్తిపోయి రోడ్లో నిలుపుతారు. పోయా జనము సొందు లేకుండా యాన్ని కాపాడారు వాళ్ళదాన్ని పుంగనూరు ఎస్ఐ గారు. అయ్యా అప్పటికే తీరలా. ఇంక ఇంకా బండ్లు ఎత్తిపోయి ఆ స్టేషన్లో పెట్టాలా, ఎవరిది ఒప్పు అది చూడాలా. వీళ్ళకి ఇది ఒక ఐదు ఆరు మంది ఈ పొద్దు ఏడ సరిపోయిరా? ఇంగిట్ల తావులు ఎన్ని జరుగుతూ ఉన్నాయో అయ్యా. ఏంటికయ్యా నాయనా చూడే చెప్పే చెప్తా ఉన్నాను, కొంచెం అనుకోగా నిద్ర లేచి ఆ భగవంతుని తెలుసుకొని ఏమే కొంచెం లచ్చనిగా పోయి మానం దిష్టి పెట్టుకొని పారాడన్నైనా బొండ్లు మీరే సంపాదించినట్లు వద్దు. ఏమే ఏమిటికి ఆ దొగ్గడు బతుకు బతుకుతారు?
ఉండ.
ఇంట్లో బుద్ధిమంతుడు ఎవడు, పరిచేటి ఎవరు, ఎవరు అని చెప్దాం దేశం మీద. ఏమే మంచి చెడ్డ కూడా ఒకటే అయిపోతా ఉంది. దా మా కొంచెం మానంగా పోయి మానంగా ఇండ్లు చేరండి బా. ఏంటికి ఉత్తాలం పడతారు?
ఇదా.
నిదానంగా బాగుండా. ఏమి ఇంకా అర్ధగంట నిదానం కానిలే, నిమ్మలంగా పోతారు, నిమ్మలంగా ఇండ్లు చేరుతారు కదా. అయ్యా మీ పానాలు బాగుంటాయి. ఇదేం ఘోరమయ్యా, ఏమో ఘోరాలయ్యా ఈ వల్ల. పయ్యా తండ్రి గారు తోలేవాళ్ళు దయచేసి నిదానంగా పోయి నిదానంగా ఇండ్లు చేరండి బా. ఏంటికి కడుపు మంటలు పెట్టి కడుపులు కాలుస్తారు మాకు.